Welcome to our channel. మార్చి ముప్పైవ తేదీన ఉగాది. ఈ రోజున పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదని పండితులు చెప్తూ ఉన్నారు, పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తెలుగు ప్రజలకు మరో కొద్ది రోజుల్లో కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతుంది. తెలుగువారి కొత్త సంవత్సరం రోజున ఉగాది పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ ఉగాది పండుగ రోజు తెలిసి తెలియకుండా కొన్ని రకాల తప్పులు అస్సలు చేయకూడదని చెప్తారు. ఉగాది పండుగ రోజున ఏం చేయాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగువారికి కొత్త సంవత్సరం పండుగ ఉగాది పండుగ రోజున ప్రారంభం కాబోతుంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగ చైత్రశుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఈ ఏడాది మార్చి ముప్పైన వచ్చింది. ఉగాది పండుగ రోజు బ్రహ్మదేవుడి సృష్టిని ప్రారంభించాడని పండితులు చెప్తారు. విష్ణుమూర్తి చేప రూపంలో అవతారం దాల్చి సోముని చంపి సోముని చంపి వేదాలను రక్షించాడని పండితులు పండితులు చెప్తారు. శాలివాహనుడు కూడా ఉగాది రోజున పట్టాభిషేకం చేయబడ్డాడు. ఉగాది రోజు ఏం చేయాలి? ఉగాది పండుగ రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని గడపలకు పసుపు కుంకుమ రాసి అలంకారం చేయాలి. గడప అంటే లక్ష్మీదేవితో సమానం. ఆ తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే శివునికి రుద్రాభిషేకం, బిల్వార్చన చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరము లేదా విష్ణుమూర్తి సహస్రనామము, లక్ష్మీదేవి యొక్క లక్ష్మీదేవి పార్వతి పరమేశ్వరులు ఆరాధిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యలు ఎదుర్కొనే శక్తి నాకు ఇవ్వు, నాకు అష్టైశ్వర్య భోగ భాగ్యాలు ఇవ్వు అంటూ స్వామి అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగం దానం చేసి దక్షిణ ఇవ్వాలి. ఉగాది నాడు కొత్త గొడుగు కొన కొనటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది అంటారు. ఇలా చేయటం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు వస్తుంది. దీంతో పాటు మన పెద్దలు ఉగాది నాడు విసనకర్ర కొనేవారు. కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించడం చాలా మంచిదని అంటారు. ఉగాది రోజు తైలాంబేగన స్నానం మర్చిపోకుండా చేయాలి. ఆ రోజు తైలంతో లక్ష్మీదేవి నివాసం ఉంటారని పండితులు చెప్తారు. ఇంటికి అందంగా మామిడి తోరణాలతో డెకరేట్ చేసి భక్తితో దేవుణ్ణి పూజించాలి. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేత వేప పువ్వులు, ఉప్పు కలిసి ఉగాది పచ్చడిని తినాలి. ఎండాకాలం నడుస్తుంది కాబట్టి ఈరోజు ఒక కుండ నీటిలో ఒక కుండ నీటితో నింపి పురోహితునికి దానం ఇవ్వాలి. అదేవిధంగా దేవాలయాలకు వెళ్ళి వెళ్ళి పంచాంగ శ్రవణం భక్తితో వినాలి. సూర్యోదయమైన తర్వాత అస్సలు నిద్రపోకూడదు. మాంసాహారం తినరాదు. మద్యం సేవించకూడదు. పొగ త్రాగకూడదు. దక్షిణ వైపు కూర్చుని పంచాంగ శ్రవణం చేయకూడదు. ఉగాది పండుగ రోజు ఎవరితోనూ గొడవ పడకండి. చినిగిన మాసిపోయిన దుస్తులు ధరించకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.